Congratulation 17 millions viewers Volga video.
Sir, మీరు మాట్లాడుతుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఇన్ని రోజులు జనాలకైనా లేకపోతే మూవీని సినిమాని ప్రేమించే వాళ్ళకైనా మాకు ఒకవైపు నుంచే తెలుసు సార్.
అవును.
యాక్టర్స్ సైడ్ నుంచి, డైరెక్టర్ సైడ్ నుంచి, ఇట్లా ప్రొడ్యూసర్ సైడ్ ఇటు నుంచే తెలుసు.
అవును.
మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంకొక అదర్ వే కూడా ఉంది. ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, లేకపోతే థియేటర్ ఓనర్స్, వాళ్ళదంతా కూడా వాళ్ళ ఈక్వేషన్స్ కూడా వేరుంటాయి.
అవునమ్మా. ఓనర్స్.
అందరూ బ్రతకడానికి ఇట్లా డివైడ్ అయింది అన్నట్లు అనిపిస్తుంది.
అవునమ్మా, 4 సెక్టార్లు ఉన్నాయమ్మా మనకి.
Yeah sir.
Studio sector ఉంది, ప్రొడ్యూసర్ సెక్టార్ ఉంది, ఎగ్జిబిటర్ ఉన్నాడు, డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు. ఈ 4 సెక్టార్లు కలిస్తేనే ఒక సినిమా బయటకు రాగలుగుతుంది. దీంట్లో ఎవరు ఏ ఒక్క వ్యక్తి మొరాయించినా సినిమా రాదండి పూర్తిగా. నలుగురు సహకరించాలండి, 4 సెక్టార్ల నుంచి రావాలండి.
అదే సార్, మీతో మాట్లాడుతుంటే అదే తెలుస్తుంది సార్.
అవునమ్మా.
అంటే సినిమా ఇండస్ట్రీకి మనకు కనబడే ఈ కొన్ని కష్టాలే కాదు, ఇంకా కష్టమే ఎక్కువ ఉంటది సినిమా ఇండస్ట్రీకి.
డెఫినెట్గా అంతే కదమ్మా.
అదే సార్.
ఎండలో ఎండుతుంటాం, వానలో తడుస్తూ ఉంటాం.
అదే సార్.
ఆ కంటెంట్ మనం అనుకున్న కంటెంట్ రావడం కోసం. ఇప్పుడు అందరూ ఏసీ ఫ్లోర్లో వేసుకుని షూటింగ్లు చేయలేరు కదమ్మా. ఏదో నలుగురు ఐదు హీరోలు తప్ప మనం డెఫినెట్గా బయట చేసుకోవాల్సిందే, అవుట్డోర్లో చేసుకోవాల్సిందే. మనం ఎండకి ఎండటం, వానకి తడవటం. ప్రొడ్యూసర్ కష్టాలు చాలా ఉంటాయమ్మా. కష్టం లేకుండా ఏది ఉండదమ్మా. ఏదైనా ఒక ఫలం కావాలి అంటే కష్టపడాలి. మనం ఆకలి తీరాలంటే అన్నం వండుకోవాలమ్మా, బియ్యం తెచ్చుకోవాలి, ఉడకబెట్టుకోవాలి, కర్రీ తయారు చేసుకోవాలి, తినాలి. అప్పుడే ఆకలి తీరేది. ఇది కూడా అంతేనమ్మా. కష్టపడకుండా సుఖం అనేది రాదమ్మా. చీకటి వెలుతురు సమానం. చీకటి వస్తుంది, వెలుతురు వస్తుంది.
అవును సార్.
అలాగే మనం కష్టపడితే సుఖం వస్తుంది వెనకాల. కేవలం సుఖపడాలి అంటే ఎవ్వరి వల్ల కాదమ్మా.
అదే సార్.
రామోజీరావు గారిని తీసుకోండి, ఆయన కష్టపడలేదా? ఎంత చిన్న స్థాయి నుంచి ఏ పొజిషన్కి వచ్చాడు ఆయన, మహాత్ముడు.
అదే సార్.
అలాగే కష్టపడాలమ్మా. కష్టపడితే డెఫినెట్గా ఫలితం ఉంటుంది. కష్టపడ్డవాడు ఎప్పటికీ ఫెయిల్ అవ్వడమ్మా. మీరు ఏ పని మీద వచ్చారో ఆ పని మీద ఏకాగ్రత, ఏకలవ్య శిష్యత్వం అనమాట అండి. ఏకలవ్యుడిలాగా మనం దృష్టి నీకేం కనిపిస్తుంది అంటే పక్షి గుడ్డు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పగలిగి ఉండాలమ్మా మనం. ఎందుకంటే బాణం కొట్టాలంటే పక్షి గుడ్డును కొట్టమన్నాడు, అక్కడే కొట్టాలి, అప్పుడు పక్షి పడిపోతుందండి. ఎక్కడ కొట్టినా పక్షి పడదండి. అలాగే మనకు ఏకాగ్రత కావాలి.
అదే సార్. అయితే మీరు 45 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీని చూస్తున్నారు కాబట్టి అడుగుతున్నాను సార్, మీకు ఆల్ టైమ్ ఒక మూవీ బాగా ఇష్టం అంటే ఏ మూవీ అంటారు సార్?
అమ్మా చాలా సినిమాలు చూసామమ్మా.
<chuckles>
ఇప్పుడు ప్రతి సినిమా నాకు ఇష్టమైన సినిమే. ఇప్పుడు నా రొమాంటిక్ క్రైమ్ కథ ఉంది, ఏదో చిన్న అమౌంట్ తీస్తే 6 కోట్లు చేసింది ఆ రోజుల్లో.
అప్పట్లో సెన్సేషన్ సార్ అది. <chuckles>
అలాగే ఏం లేదమ్మా, ఒక్క సినిమాని ప్రేమించినట్టు ఉండదమ్మా. ప్రతి సినిమాని మనసు పెట్టే చేస్తాం. దైవ అనుగ్రహంతోనే ఇది డెఫినెట్గా 100కి 100% ఫలిస్తుందని అనుకుంటాం, ఫలాలను ఇస్తుందని అనుకుంటామండి. ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే ఫెయిల్ అవటానికి కూడా జరుగుతుందండి. కానీ ఫెయిల్ అయ్యిందని మనం నిరుత్సాహపడకుండా మళ్ళీ నెక్స్ట్ అండి, పడిపోయానమ్మా, నేను సైకిల్ తొక్కి నేర్చుకుంటున్నాను, పడిపోయాను, వెంటనే దులిపేసుకుని మళ్ళీ సైకిల్ ఎక్కి వెళ్ళగలిగి ఉండాలి. అరే పడిపోయానని ఏడుస్తూ కూర్చుంటే అక్కడే ఉండిపోతానండి. నేను వెళ్ళగలిగితే నేను అనుకున్న గమ్యం చేరగలుగుతాను.
మీ ఫేవరెట్ హీరో ఎవరు సార్?
అంటే యాక్చువల్గా రామారావు గారు, ఎక్కువగా రామారావు గారిని అభిమానిస్తాం అమ్మా. ఎందుకంటే
ఇప్పుడు ఇక్కడ అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు వీళ్ళు సెల్ఫ్ మేడ్ హీరో, లేకపోతే తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు, అందుకు నాకు ఈ అబ్బాయి నచ్చుతున్నాడు అని ఎవరైనా ఉన్నారు సార్?
అంటే కష్టపడ్డ ప్రతి వాళ్ళు మనకి ఇష్టమేనమ్మా. ఈ మధ్యలో వచ్చిన కుర్రోళ్ళందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. ఈ ఫలానా అని నేను చెప్పలేను, కానీ ఈ పిల్లలందరూ మన పిల్లల కిందే లెక్క.
అంటే హీరో హీరోయిన్స్ గురించి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను సార్.
అవునమ్మా.